హాయ్ ఫ్రెండ్స్, వంకాయ పప్పు ఎలాగ చేసుకోవాలని వీడియో చూద్దాం. నేను బ్యాళ్ళు కడిగి పెట్టుకున్నాను కుక్కర్లో. బ్యాళ్ళు కుక్కర్లో కడిగి పెట్టుకున్న తర్వాత ఒక చెంబు వాటర్ పోయాలి. ఒక చెంబు వాటర్ పోసిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేయాలి. చింతపండు కడిగి అందులోకి వేయాలి. అలాగే నేను 2 టమాటా పండ్లు కట్ చేసి పెట్టుకున్నాను, అందులోకి వేయాలి. వంకాయ పప్పు ఈరోజు. ఆనియన్స్ 2 ఆనియన్స్ వేయాలి కట్ చేసి పెట్టుకున్న. అలాగనే కొద్దిగా కొత్తిమీర వేయాలి. వంకాయ కొత్తిమీర కలిపి పప్పు. కొత్తిమీర వేసిన తర్వాత ఓ 3 స్పూన్ల కారం వేయాలి. 3 స్పూన్ల కారం వేయాలి. ఒక స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసి బ్యాళ్ళు తొందరగా ఉడుకుతాయి, పప్పు కూడా బాగా మెత్తగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే వంకాయలు ఇందులోకి వేయాలి. అలాగ వాటర్లో కడుక్కొని వంకాయలు కట్ చేసి వేయాలి. నేను వంకాయలు కట్ చేసి వేస్తున్నాను.
అలాగ కదిలించిన తర్వాత ఇప్పుడు మూత పెట్టి గ్యాస్ మీద పెడదాము. నాలుగు విజిల్ రావాలి. అలా గ్యాస్ మీద పెట్టిన నాలుగు విజిల్ రావాలి. నాలుగు విజిల్ వచ్చినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మూత తీద్దాము. అలాగ మెత్తగా అయింది అంతా. ఇప్పుడు పప్పు రాముకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని పప్పు రాముకోవాలి. వంకాయలు కూడా బాగా మెత్తగా అయినాయి. అలాగ పప్పు రామాలి. బ్యాళ్ళు బాగా మెత్తగా ఉడికినాయి, మనం ఆయిల్ వేసినాం కాబట్టి. పప్పు మెత్తగా అయింది. ఇప్పుడు తిరువాత రెడీ చేసుకుందాం. పప్పులోకి కళాయి పెట్టుకొని చిన్న కళాయి 4 స్పూన్లు ఆయిల్ వేయాలి.
ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర అలాగే ఆవాలు వేయాలి. జీలకర్ర ఆవాలు, అలాగే కొద్దిగా కరివేపాకు వేయాలి. నేను ఎల్లిపాయలు ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నాను, అందులో వేయాలి. తిరువాత రెడీ అయింది ఫ్రెండ్స్. ఈ పప్పులోకి వేయాలి, అంతే. వంకాయ పప్పు రెడీ అయినట్టే. కొద్దిగా కొత్తిమీర వేసి దాని మీద తిరువాత వేయాలి. పప్పు చాలా బాగుంది టేస్ట్. అంతే ఫ్రెండ్స్, వంకాయ కొత్తిమీర కలిపి పప్పు రెడీ అయింది.